Welcome to K T media, this is Krishna Teja. And Bigg Boss రివ్యూస్లో and eighty five eighty సిక్స్లో ఏం జరిగింది అంటే కనుక నిజంగా నామినేషన్ అయితే థర్టీన్ వీక్ నామినేషన్ అయితే స్టార్ట్ అయింది. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ ఈరోజు అయితే మాత్రం నామినేషన్లో ఎవరున్నారు, ఎవరు స్కిప్ అయ్యారు, ఎందుకు స్కిప్ అయ్యారు అనేది తెలుసుకుందాం. ఫస్ట్ అయితే కనుక ఈ ఎపిసోడ్లో నామినేషన్లు అయితే కనుక మనకు మెగాన్ చీఫ్గా మనకు Rohini అయింది కాబట్టి నామినేషన్ నుంచి పక్కకు, ఎందుకంటే తను నామినేట్ చేయొచ్చు కానీ తనను ఎవరు నామినేట్ చేయకూడదు అనేది ఒక క్లాస్ బిగ్ బాస్ పెట్టాడు. అండ్ ఈ రోజు అయితే మాత్రం ఆ నామినేషన్లో ఫస్ట్ బూమ్ బద్దల్ సాంగ్తో ఎంట్రీ అయితే మార్నింగ్ టైంలో వేకప్ అయితే జరిగింది. దాని తర్వాత ఇప్పుడు ఫస్ట్ నబీల్ వచ్చాడు. నబీల్ వచ్చేసి మనకు గౌతమును విష్ణుప్రియను నామినేట్ చేశాడు. ఎందుకంటే ఫైనలిస్ట్లోగా ఎవరు చూడకూడదు అనే కారణంతో ఇద్దరిని ప్రతి ఒక్క సభ్యుడు ఏం చేయాలంటే ఇద్దరిద్దరిని నామినేషన్ చేయొచ్చు. దీంట్లో ఎక్కువ గౌతమ్కు అండ్ ప్రేరణకు ఈ విధంగా నామినేషన్స్లో ఎక్కువ పడ్డాయి. విష్ణుప్రియకు కూడా కొంచెము ఎక్కువ మంది నామినేట్ చేశారు. అండ్ దీంట్లో అయితే ఫస్ట్ నబీల్ అయితే విష్ణుప్రియను అండ్ గౌతమ్ను. గౌతమ్ అయితే కనుక ఒక్కొక్కరిని ఒకలా ఉంటావు, నువ్వు కెమెరాలతో మాట్లాడుతూ చాలా రెగ్యులర్. ఎందుకంటే అదొకటి, ఎందుకంటే ఫిఫ్త్ వీక్లో ఎప్పుడో జరిగిందాన్ని నువ్వు తీసుకొని వచ్చి మళ్ళీ నామినేషన్లో పెట్టడము, మాట్లాడడం దాని గురించి అనేది కూడా, ఎందుకంటే అంతకుముందు కూడా ఫిర్యాదుల బాక్స్లో కూడా ఇదే రాయడం అనేది కూడా దాని గురించి డిస్కషన్. అండ్ విష్ణుప్రియదైతే బేసిక్ ఏంటంటే తను కూడా ఎందుకంటే గేమ్ సరిగా ఆడడం లేదనేది అండ్ సీరియస్గా తీసుకోలేదనడం వల్ల దానికి తగ్గట్టు విష్ణుప్రియ కూడా ఫస్ట్ నుంచి తను నామినేట్ చేసే వాళ్ళందరూ కూడా, ఎందుకంటే తను కూల్ మైండ్తో గేమ్ ఆడేటప్పుడు ఆడుతుంది. దాని తర్వాత అందరితో జోవియల్గా ఉండడం వల్ల తనకు ఆ టైప్ ఆఫ్ వచ్చింది అది. అలా ఇద్దరు తను డిస్కషన్. పృథ్వీ అయితే అవినాష్ను గౌతమ్ను, అవినాష్ అయితే కనుక విష్ణు యాష్మి గొడవలు కావచ్చు, గౌతము అండ్ మళ్ళీ పృథ్వీ గొడవల్లో నువ్వు ఇన్వాల్వ్ కాలేదు మా మధ్యన దాని గురించి అంటే నేను ఎందుకు ఇన్వాల్వ్ అవుతాను అనేది ఒకటి. మళ్ళీ దాని తర్వాత వాడు వీడు అనే నువ్వే వాళ్ళు రైజ్ చేసావు, ఆ ఫిర్యాదులు దాంట్లో దీంట్లో రాశావు అని అవినాష్తో అండ్ లక్ వల్ల అనడం కూడా తప్పు కాదు. ఎందుకంటే గేమ్ అందరు ఆడుతున్నాము, లక్ వల్ల ఎవరు ఉండరు అనేది మాత్రం లక్కును ఎవరు నమ్మరు అండ్ లక్ వల్ల వచ్చే వాళ్ళు మాత్రం ఇక్కడ అక్కర్లేదు అన్నట్లు కూడా చెప్పుకున్నారు. ఎందుకంటే అవినాష్ కూడా తను నబీల్ ఇచ్చిన దాంతో షీల్డ్తో తను ఆల్రెడీ ఎలిమినేట్ కాకుండా ఆగిపోయాడు కాబట్టి అది లక్ గేమ్ నాకు నచ్చదు, లక్ గేమ్ కాని వాళ్ళు డెఫినెట్గా ఎలిమినేట్ అవ్వాలి అనే స్ట్రాంగ్ రీజన్ అయితే తను చేశాడు. దాని తర్వాత గౌతమ్ అయితే మాత్రం చాలా, ఎందుకంటే అది ఫైవ్ వీక్స్ ముందు జరిగిన ఇష్యూ కావచ్చు, గొడవలో వాడు వీడు ఏం పీకుతావు అనడం కావచ్చు, దాని తర్వాత ప్రతిదీ విషయము కెమెరాలకు వెళ్ళి చెప్తావేంటి, ఆపోజిట్ మేమున్నాం కదా మాతో మాట్లాడాలి అన్న కాన్సెప్ట్లో తను తీసుకొని వచ్చాడు. దాని తర్వాత మీది మీదికి రావడం నచ్చలేదనడం కూడా ఇలాంటివన్నీ, ఎందుకంటే గౌతమ్కు ఇది బేసిక్గా ప్రేరణతో కావచ్చు, నిఖిల్తో కావచ్చు, ఇవన్నీ కూడా సేమ్ ఇష్యూస్ అయ్యాయి. అండ్ తర్వాత ప్రేరణ వచ్చేసి విష్ణుప్రియను గౌతమ్ను చేసింది. గేమ్ కూడా అది గేమ్ నువ్వు సరిగా ఆడడం లేదు, మళ్ళీ వాటరు will power లేదు అనడము ఇవన్నీ కూడా అంటే నేను బాగానే ఆడాను, అందులో వాటర్ గేమ్లో కావచ్చు బ్యాటరీ గేమ్లో కావచ్చు చాలా బాగా మంచి స్ట్రాంగ్గానే ఇచ్చాను అనేది మాత్రం తను చెప్పుకుంటూ వచ్చింది. గౌతమ్ అయితే game plan same open up కావడం లేదు నువ్వు అంటే ఎందుకు కావడం లేదు అంటే నాకు నచ్చిన వాళ్ళు అంటే నువ్వు బయట వాళ్ళ మాటలు, ఎందుకంటే అంతకుముందు తను చెప్పిన రీజన్ ఏంటంటే బయట వీళ్ళు ఎలిమినేట్ అయిన వాళ్ళు లేదా బయట జనాలు అనుకున్నవి ఆ ఫిఫ్త్ వీక్లో వీళ్ళు, ఎందుకంటే mega clan and royal O G clan royal క్లాన్లో మీరు మమ్మల్ని బయటికి పంపించారు అనడమే రీజన్ తప్పు. ఎందుకంటే నువ్వు ఇంట్లో వాళ్ళ సభ్యులనే నువ్వు అర్థం చేసుకోలేకపోతే నువ్వు ఎందుకున్నావు ఇంట్లో అన్న స్ట్రాంగ్ రీజన్ ప్రేరణ గౌతమ్ని అయితే నామినేట్ చేసింది. దాని తర్వాత టేస్టీ తేజ విష్ణుప్రియను పృథ్వీని, ఎందుకంటే విష్ణుప్రియను అయితే కనుక నువ్వు వాటర్ అది ఏదైతే తెడ్డుతో తీసుకొని వస్తున్నావో ఆ తెడ్డులో కొంచెం వాటర్ ఎక్కువైతే నేను ముందుకెళ్ళేవాడిని పాయింట్స్ ఎక్కువ అంటే అదే నాకు నచ్చలేదు. ఎందుకంటే ఉంటే పృథ్వీ అన్న ఉండాలి లేదా నేనన్నా ఉండాలి ముందు అన్న రీజన్తో, ఎందుకంటే దాంట్లో కూడా మనకు గెలిచింది ఏమో Rohini, కానీ ఆ కింది దాంట్లో పాయింట్లు అనేవి పెంచడం తగ్గడం అనేది వీళ్ళ చేతుల్లో ఉంది కాబట్టి మూడో ప్లేస్ నాలుగో ప్లేస్లో ఉంది కాబట్టి నేను ఆ గేమ్ ఆడాను, అది నా గేమ్ ప్లాన్ అనేది చెప్పుకుంటూ వచ్చింది. అందుకే అది కామెడీగా అయినా కానీ నేను నామినేట్ చేస్తా అన్నట్లు విష్ణుప్రియను నామినేట్ చేశాడు టేస్టీ తేజ. అండ్ పృథ్వీ అయితే కనుక ట్రిగ్గర్ చేయడం, పృథ్వీని అయితే కనుక అసలు పృథ్వీ నువ్వు మీదకి వస్తున్నావు భయపెడుతున్నావు జనాలను అంటే ఏ నిజాయితీగా ఉండడం లేదు, దమ్ము లేదనడము, నువ్వు ఏ విధంగా దమ్ము లేవంటావని వాళ్ళిద్దరి మధ్యన మంచి కామెడీ డిస్కషన్ అయితే నడిచింది. దాని తర్వాత విష్ణుప్రియ వంతు వచ్చినప్పుడు మాత్రం టేస్టీ తేజ ఆ వాటర్ వేయడం గురించే వచ్చేసింది. అండ్ మైండ్ గేమ్ అంతే గ్లాస్ పడేయడము, ఇద్దరు కామెడీగానే, ఎందుకంటే తనను విష్ణుప్రియను టేస్టీ తేజ, టేస్టీ తేజను విష్ణుప్రియ నామినేట్ చేసుకున్నారు. తర్వాత ప్రేరణ అయితే కనుక మరీ చీఫ్గా మాత్రం నువ్వు అన్ఫిట్, అందులో హార్స్గా ఏదైనా చెప్పడం కూడా నువ్వు హార్స్గా చెప్తున్నావు, పొలైట్నెస్ లేదు నీలో అన్న కారణం అంటే నేను అలాగే ఉన్నానంటే అలా ఉండకూడదు, కానీ నా గేము నేను ఆడలేదనడం నువ్వు తప్పు, నేను గేమ్ ఆడుతున్నానని అంటే ప్రేరణ చేసింది. గౌతమ్ అయితే మాత్రం నిఖిల్ను అండ్ వచ్చేటప్పటికి కన్ఫ్యూజన్, ఎందుకంటే నేను నలుగురు ఐదుగురిని చేయాలనుకుంటున్నాను అంటే అంత ఛాన్స్ లేదు, నువ్వు ఒక్కరినే చేయాలి అనుకున్నప్పుడు ఫస్ట్ నిఖిల్ని అయితే తీసుకొని వచ్చి నిఖిల్ అయితే క్లిప్పింగ్ కనపడ్డము, మణికంఠను పరేయడము, ఆడవాళ్ళతో ఆ వాటర్ గేమ్లో హార్స్గా ఉండడం అంటే అది చెయ్యి జారింది. కానీ ఆ నబీల్ విషయంలో కూడా నేను అప్పుడే చెప్పాను, రెక్టిఫై చేశాను అని కామెడీగా మిడిల్లో మాత్రం మళ్ళీ పృథ్వీ రావడము, వాళ్ళ ఇద్దరి టేస్టీ తేజను మళ్ళీ వాళ్ళ గురించి దీని గురించి డిస్కస్ చేయడము గౌతమ్కు అదొక ట్రిగ్గర్ పాయింట్ లాగా అయిపోయి మొత్తం అంతా కామెడీ కామెడీగా అయిపోయింది. అది ఫస్ట్ అయితే మళ్ళా పృథ్వీని చేద్దామా ప్రేరణ చేద్దామా ఇంకొకరిని చేద్దామా అనుకున్నప్పుడు మాత్రం ఫస్ట్ పృథ్వీని అని చెప్పేసి అక్కడ, ఎందుకంటే ఇప్పుడు టాస్క్ వేరే, ఇప్పుడు ఇద్దరినే నువ్వు చేయాలి అనుకున్నప్పుడు ఫస్ట్ ఒకరిని అని నేహా సూచు నువ్వు కాదు నేను ప్రేరణ చేస్తున్నాను అనడం తప్పు అన్నట్లు గౌతము వాడు వీడు అనడము అది ఏదో చెప్పుకుంటూ వస్తే అది నువ్వు తర్వాత చెప్పుకో పర్సనల్గా. ఇప్పుడు మళ్ళీ ప్రేరణ అయితే కనుక అది ఒప్పుకోలేదు నువ్వు గేమ్ ప్లాన్లో, ఎందుకంటే ఆ ఫుడ్, ఎందుకంటే సీతాఫలాలు తినడము ఇవన్నీ కూడా గౌతమ్కు రివర్స్ అయినాయి. ఎందుకంటే తను ఏదో కామెడీగా చేస్తే అది మెగా చీఫ్గా మాత్రం you are unfit, నువ్వు ఆలోచించి మాట్లాడడం లేదని కూడా ఆ టైప్ ఆఫ్లో చెప్పేశాడు. అండ్ దాని తర్వాత అవినాష్ అండ్ పృథ్వీని విష్ణుప్రియను. ఎందుకంటే పృథ్వీని వచ్చేసి లాస్ట్ వీక్ నామినేషన్లో నచ్చలేదు, మాటల గేమ్ అనేది నువ్వు లక్ వల్ల అన్నావు, ఇవన్నీ కూడా మెగా చీఫ్గా చాలా డిఫరెన్షియేషన్స్ ఉన్నాయి అని చెప్పడం కూడా తప్పే అనేది తన పాయింట్ ఆఫ్ వ్యూలో, లోయర్లో మీ గొడవలో వాడు వీడు అనడం కూడా తప్పే నువ్వు అన్నట్టు ఆల్రెడీ చేశాను కదా అని మళ్ళీ రివర్స్ నామినేషన్లో ఇద్దరు చేసుకున్నారు. అండ్ విష్ణుప్రియ అయితే కనుక ఫుడ్ది, ఎందుకంటే అంతకుముందు ఫుడ్ వేస్ట్ అవుతుంది అనే కాన్సెప్ట్లో అది నాకు చెప్పకుండా నేను మెగా చీఫ్ అయినప్పుడు నాకు చెప్తే నేను దాని గురించి కొంచెం కేర్ తీసుకునేవాడిని కదా, అది చెప్పకుండా నువ్వు నన్ను నెగిటివ్ చేసావు జనాల మధ్యన అనే దాంట్లో విష్ణుప్రియను అవినాష్ చేశాడు. తర్వాత నిఖిల్ గౌతము అండ్ నిఖిల్ వచ్చేసి గౌతమ్ను ప్రేరణ. గౌతమ్ని ఎందుకంటే గౌతమ్కు చాలా ఇష్యూస్ ఉన్నాయి, వరల్డ్ కార్డ్ ఆమె ఎలిమినేషన్స్ మిమ్మల్ని బయటికి పంపించాలనడం అదొక రీజన్ కావచ్చు. దాని తర్వాత పృథ్వీని అని మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు జస్ట్ టాస్క్లో నువ్వు నామినేషన్ చేసేటప్పుడు ఇంత కన్ఫ్యూజ్ అయితే ఎట్లా, ఫస్ట్ పృథ్వీని నామినేషన్ చేస్తానని తర్వాత ప్రేరణ నామినేట్ ఇలాంటివన్నీ తప్పు అని సింపుల్ పాయింట్ ఆఫ్ వ్యూలో రీజన్ చేశాడు. అండ్ ప్రేరణ అయితే ఇసుక పోయడంలో కన్ఫ్యూజన్, నీ వల్లనే గేమ్ అదంతా కూడా, ఎందుకంటే ఆ కుండల్లో వీళ్ళు మెగా చీఫ్ ఎవరు Rohini మెగా చీఫ్ అయినప్పుడు tasty Teja and Prithvi and tasty Teja వీళ్ళు ముగ్గురు Rohini ఉన్నప్పుడు నువ్వు పృథ్వీకి ఎక్స్ట్రాగా ఎందుకు పోసావు, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి రెండు ఛాన్సులు ఉంటాయి, మీరు నువ్వు రెండు ఒకటేసారి పోసి ఇంకొకరికి పోసావు, దానివల్ల ఆ రోజు అంతా డిస్టర్బ్ అయింది ఆ మొత్తం ఆ గేమ్ అంతా అని తనను చేశాడు. అండ్ Rohini వచ్చేసి విష్ణుప్రియ, ఎందుకంటే బ్యాటరీ టాస్క్లో నువ్వు కరెక్ట్గా లేవు అని ఎప్పుడో ఓల్డ్ది తీసుకొని వచ్చాడు చెప్పడము. నబీల్ అయితే మాత్రం ఎందుకంటే టీ షర్ట్ గేమ్లో నువ్వు నీకు నువ్వు ఫెయిల్ అయిన తర్వాత నువ్వు వేరే వాళ్ళతో ఎందుకు ఆడాలంటే అది నా గేము, నేను పెద్ద లుచ్చావాన్ని, అసలు నా స్టైల్ గేమే అంత ఉంటుంది, ఎందుకంటే నన్ను ఎవరు చేస్తారో నేను డెఫినెట్గా ఆ గేమ్లో లేకపోయినా కానీ టార్గెట్ చేసి వాళ్ళని చేస్తాను అని నబీల్ అయితే గట్టి రిటార్ట్ ఇచ్చాడు. ఇలా ఈ కామెడీగా మొత్తం నామినేషన్స్ అయితే మాత్రం ఒక Rohini తప్ప మిగతా వాళ్ళందరూ ఎయిట్ మెంబర్స్ నామినేషన్లో ఉన్నారు. ఈ నామినేషన్లో కూడా మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఈరోజు ఎయిటీ సిక్స్లో ఏం జరిగింది అంటే కనుక టికెట్ ఫినాలే అనేది ఒకటి స్టార్ట్ చేశారు. అండ్ మళ్ళీ డేలో డిస్కషన్, ఎందుకంటే వీళ్ళు కామెడీగా నామినేషన్స్ ఇలా అయితే నేను డ్రెస్ వేసుకున్నప్పుడు అది కామెడీగా మాట్లాడినది కూడా తెచ్చి నామినేషన్లో చేశారనేది వీళ్ళు డిస్కస్ చేయడం, టేస్టీ తేజ కూడా అది వాటర్ది డిస్కస్ చేయడం, ఇలా అది అయిన తర్వాత మనకు మళ్ళీ ఇప్పుడు పాత కంటెస్టెంట్స్ను తీసుకొని వస్తున్నారు. ఎందుకంటే టికెట్ ఫినాలే అనేది ఇప్పుడు ఫైనల్గా వచ్చే వారు కాబట్టి ఆ ఫైవ్ మెంబర్స్లో ఎవరు ఉంటారు ఎవరు ఉండరు. అండ్ దీంట్లో ఏంటంటే టికెట్ ఫినాలేలో వాళ్ళకంటూ Rohini కంటెండర్గా విన్ అయ్యడానికి కొన్ని గేమ్స్ పెడతారు, దాని తర్వాత బ్లాక్ బాడ్జీ చేస్తే వాళ్ళు కంటెండర్గా రేస్లో ఉండరు. కానీ ఆడియన్ పోల్ వల్ల వాళ్ళు కూడా ఎవరో ఒకరు గెలవచ్చు, ఇది ఆడియన్స్కు దీనికి సంబంధం లేదు, గేమ్కు దీనికి. ఇప్పుడు మాత్రం నిజంగా రోహిణే ఈరోజు కంటెండర్గా, ఎందుకంటే Rohini అండ్ మన గౌతమ్ను అనుకున్నప్పుడు వీళ్ళిద్దరిని వీళ్ళిద్దరు కంటెండర్లుగా తీసుకున్నప్పుడు ఆ కంటెండర్షిప్లో ఒక మూడు గేమ్స్ అయితే ఆడిచ్చారు. దాంట్లో కూడా మళ్ళీ వీళ్ళిద్దరికి ఆప్షన్ ఇచ్చారు, ఎవరికి Rohini కి గౌతమ్కు ఇచ్చినప్పుడు. అండ్ దీంట్లో వీళ్ళైతే విష్ణుప్రియను టేస్టీని సెలెక్ట్ చేసుకున్నారు. వాళ్ళ బ్యాచ్లో నలుగురు కలిసి ఆ గేమ్ ఆడాలి. ఫస్ట్ గేమ్ వచ్చేసి సంచాలకుగా హరికా వీళ్ళు లిమిట్లెస్ అంటే ఆ బ్రిడ్జ్ లాగా లిమిట్లెస్లు అవి పెట్టినప్పుడు నిజంగా Rohini ఫస్ట్ ప్లేస్ వచ్చేసింది. దాని తర్వాత అక్కడ వచ్చిన ఫస్ట్ ప్లేస్ సెకండ్ ప్లేస్ని బట్టి మళ్ళీ రెండో ప్లేస్లో ఆ త్రాస్ ఏదైతే ఉందో బ్యాలెన్సింగ్ టాస్క్, ఆ బ్యాలెన్సింగ్ టాస్క్లో వీళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క మళ్ళీ వెయిట్స్ ఇచ్చేసినప్పుడు అక్కడ కూడా కొంచెం పాజిటివ్గానే Rohini అయింది, గౌతమ్ కొంచెం సెకండ్ థాట్లో. ఇలా కంటెండర్గా విష్ణుప్రియ ఉండి విష్ణుప్రియ ఫెయిల్ కావడము, విష్ణుప్రియకు బ్లాక్ బ్యాట్ చేయడము, అందుకంటే సెకండ్ ప్లేస్లో ఉంది కాబట్టి. దాని తర్వాత ఇంకా వీళ్ళను ఓదార్చడం, కంటెండర్గానే కాదు నువ్వు డెఫినెట్గా విన్ కావడానికి ఇది ఆప్షన్ కాదని వాళ్ళు ఒక పొలైట్గా చెప్పేసి బయటికి వెళ్ళిపోయారు. అండ్ దాని తర్వాత విష్ణుప్రియ ఏడవడము, యేసు పృథ్వీ ఓదార్చడము, మళ్ళీ తర్వాత నిఖిల్ ఓదార్చడం, ఇలా ఎయిటీ సిక్స్ ఎపిసోడ్ మాత్రం మంచి కామెడీ. ఇలా కంటెండర్స్ వస్తూ కంటెండర్షిప్లో ఎవరెవరు ఉంటారు అనేది ఇప్పుడు వచ్చే అంటే మెంబర్స్ ఎవరైనా స్పెషల్ గెస్ట్లు వచ్చేసి వాళ్ళతో చేపియడం అనేది ఈ గేమ్ ప్లాన్ అనమాట. ఇలా ఈ ఐదు మందిని ఎవరెవరు కంటెండర్గా అవుతారు అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. This is Krishna Teja. Thank you.